Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. యర్రగొండపాలెం మండలం ఎల్లారెడ్డిపల్లి గ్రామ సమీపంలో బోరుబండి బోల్తా కొట్టిన ఘటన శనివారం చోటు చేసుకుంది. యర్రగొండపాలెం నుంచి వీరభద్రాపురం గ్రామానికి వెళుతున్న సమయంలో ప్రమాదవశాత్తు అదుపు తప్పి బోల్తా పడిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఈ ప్రమాదంలో ఎవరికి ఎటువంటి అపాయం జరగకపోవడంతో స్థానికులందరూ ఊపిరి పీల్చుకున్నారు.
మార్జికు వ్యాపారం.